సంబంధించి ఏదైతే ఇంకా చేయాల్సి ఉందో దానికి కూడా అధ్యక్ష, ఇంతకు ముందు మనకి కంబైన్డ్ జిల్లా, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో పదమూడు పదమూడు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చేదానికి కెపాసిటీ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు రాష్ట్రం మన కొత్త విభజన జరిగిన తర్వాత కేవలం ఆరు వేల మందికి మాత్రమే ట్రైనింగ్ ఇచ్చే కెపాసిటీ కలిగిన పీటీసీస్ ఉన్నాయి అధ్యక్ష మన దగ్గర. దానివల్ల ఇప్పుడు ఆరు వేలు ఆరు వేలు ఆ ఫేజెస్ వారీగా చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనం కానిస్టేబుల్ పోస్టుల నియామకాలు ఉన్నాయో, ఇంకొక మెయిన్ ఎగ్జామ్ ఒకటి పెండింగ్ ఉంది అధ్యక్ష. పెండింగ్ ఉన్న తర్వాత ఒక చిన్న కోర్ట్ ఇష్యూ ఉంది, దానికి కూడా ఎఫిడవిట్ వేసి almost all one one month one and half month లో ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి కొత్తగా కానిస్టేబుల్ ని ట్రైనింగ్ కూడా పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఏదైతే మనకి చాలా క్లియర్ గా మీరు అడిగిన అధ్య- అడిగిన క్వశ్చన్స్ అధ్యక్ష, ఈ ట్రైబల్ బెటాలియన్ అధ్యక్ష, ఇప్పుడు ఆల్రెడీ నాలుగు న్యూ బెటాలియన్స్, ఐఆర్ బెటాలియన్స్ ఉన్నాయి అధ్యక్ష. అందులోనే ఈ నాలుగు ఇండియన్ బెటాలియన్స్ కి ఇప్పుడు రెడీగా శాంక్షన్ అయిపోయినాయి, ఇప్పుడు ఓపెన్ చేయడం రెడీగా ఉన్నాయి అధ్యక్ష. మీరు చెప్పిన సూచన మేరకు ఒక ట్రైబల్ బెటాలియన్ ఏర్పాటు చేయడానికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ప్రతిపాదనలు కూడా పంపిస్తాం అధ్యక్ష. దాని మీద కూడా సానుకూలంగా గవర్నమెంట్ స్పందించేటట్టుగా ఒకసారి మాట్లాడతాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ట్రైనింగ్ మాన్యువల్స్ అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికి ప్రస్తుతానికి మనకి పదమూడు డిటీసీలు, నాలుగు పీటీసీలు ఉన్నాయి అధ్యక్ష. యాజ్ పర్ ఇప్పుడు మీరు అన్న ప్రకారం సైబర్ క్రైమ్స్ కానీ, అదేవిధంగా ఈ బిహేవియరల్ ఆస్పెక్ట్స్ కానీ, వీటన్నిటి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానిస్టేబుల్ స్థాయి నుంచి కూడా ఐపీఎస్ ఆఫీసర్స్ వరకు కూడా కంటిన్యూ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష. ఏదైతే మీరు అడిగారో ట్రైనింగ్ మాన్యువల్ లోనే ఆ సిస్టమ్ కూడా పొందుపరుచున్నాము. మీరు చెప్పిన సూచన ప్రకారం కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లో కూడా ఆల్రెడీ కొంచెం కమ్యూనికేషన్స్ ఉన్న వాళ్ళు, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కూడా సపరేట్ గా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అది కూడా సభ ద్వారా సభ్యులకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఆరోగ్య భద్రత గురించి అడిగారు. ఇది చాలా ఎప్పటి నుంచో నలుగుతున్న సమస్య. మొన్న కూడా రీసెంట్ గా గవర్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ, రా- మన డీజీపీ గారు, హోమ్ సెక్రటరీ గారు అందరూ కూడా దీని గురించి రెండు మూడు మీటింగ్లు పెట్టుకొని.
ఫ్రెండ్స్, విన్నారు కదా, హోమ్ మినిస్టర్ గారైన అనితా మేడం గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి ఆల్రెడీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడం అవడం జరుగుతుంది. మరో యొక్క లాస్ట్ ప్రాసెస్ అనేది మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంది. అది కూడా మేము నలభై నలభై ఐదు రోజుల్లో కండక్ట్ చేసి కంప్లీట్ చేస్తాము, ట్రైనింగ్ కూడా పంపిస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇటుపక్క కేసు అప్డేట్ కూడా ఇంతకు ముందు కూడా రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ మళ్ళీ నెక్స్ట్ హీరింగ్ అయితే పడడం జరిగింది, వాయిదా పడడం జరిగింది మే ఒకటో తేదీ నాటికి. ఏది సుప్రీంకోర్టులో ఉన్న హోమ్ గార్డ్ సంబంధించి marks adding twenty four March twenty four ఉండడం జరిగింది. మరి కేసులు ఇలా అలానే ఉన్నప్పటికీ కూడా మేడం గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది, నలభై నలభై ఐదు రోజులు మెయిన్స్ ఎగ్జాము కండక్ట్ చేస్తామని. కాబట్టి అభ్యర్థులు ఏంటంటే ఇంకా కేసులు అనేవి ఉన్నప్పుడు నోటిఫికేషన్ అనేది ముందుకెళ్ళడానికి కొంచెం అవకాశాలు తక్కువే అయినప్పటికీ మేడం గారు ఇంత క్లియర్గా ఒక క్లారిటీగా ఇవ్వడంతో ఈ యొక్క నలభై నలభై ఐదులో కండక్ట్ చేస్తాము, ట్రైనింగ్ కూడా పంపిస్తాము అని చెప్పడంతో కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క అంశాన్ని పాజిటివ్గా తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసి ఒక బెస్ట్ స్కోర్ సాధించడానికి ఎప్పటి నుంచి ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి friends. Okay friends, thank you. ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో ఎప్పటికి కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much friends.